నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పాండురంగనికి, రుక్మాబాయి దేవికి కూడాను కొన్ని చోట్ల చక్కగా కళ్యాణ మహోత్సవాన్ని కార్తీక మాసంలో నిర్వహిస్తారు. ఇలా నిర్వహించటం వలన ఆ రోజు జరిగేటువంటి జగత్కళ్యాణ తత్వరీత్యా 1,00,000 తులసి దళములతో స్వామివారిని అర్చన చేసేటువంటి విధి విధానం ఉంది. అసలు కార్తీక మాసంలోనే శ్రీహరికి నిత్యము కూడా తులసి మాలను గనక సమర్పించి ఆ తులసి మాలతో చక్కగా అలంకరించినటువంటి ఆ స్వామికి విష్ణు సహస్రనామ స్తోత్రపట్నం కావించుకుని ఆ తులసి దళాన్ని ఒక్కటైనా సరే తీసుకొని స్వీకరించినట్లయితే మానవునికి సంభవించేటువంటి కఫదోష ప్రభావం పటాపంచలైపోతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. తులసి దివ్య ఔషధతత్వంతో కూడినది కాబట్టి ఏ ఇంట తులసి చెట్లు పెంచబడతాయో అక్కడ వాతావరణ కాలుష్యం అనేటువంటిది రానేరాదు. తులసి చెట్టు నుంచి వీచేటువంటి గాలి సోకిన చాలు ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని మానవుడు పొందుతాడు అని శాస్త్రం. అలాగే ఈ తులసి ఆకులతో చేసిన కషాయాన్ని నిత్యము ఎవరైతే స్వీకరిస్తారో వారికి కోపం అనేటువంటిది రాకుండా కాపాడే లక్షణం కూడాను ఆ తులసిమాత వరప్రభావం వల్లనే సంభవిస్తుంది. ఇంతటి మహోన్నతమైనటువంటి తత్వం కలిగినటువంటి తులసి పూజ, తులసి చెట్టు వద్ద దీపారాధన చేయటం, తులసిని ఆరాధన చేయటం, తులసి మాలతో నారాయణ మంత్రాన్ని జపించటం, ఇవన్నీ కూడాను భక్తితో కూడిన మానవ జీవితానికి ఆరోగ్యప్రదమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదింపచేయటానికి సాంప్రదాయబద్ధంగా ఆచరించేటువంటి విషయాలు అన్నమాట.